నా ఉన్నారు చెప్పాలి ఇప్పుడు చెప్పకపోతే తప్పవుద్ది అవుద్ది ఈవి సత్యనాడు కళ్ళుకి నాకు కూడా డైరెక్టర్ ఓకే అతను అతను కామరాజుని పిజే నేను ముగ్గురు వెళ్ళి ఆడుకుంటారు పిల్లలు అంత బ్లైండ్ పీపుల్ వాళ్ళంతా టైట్ క్లోత్లు అన్ని ఫాలో చేసి స్టడీ అనమాట ఐదుగురికి ఒక రంగంలో ఉండకూడదుగా వాళ్ళకి ఐ మూమెంట్ వైట్ ఉంటారు కొంతమంది అవన్నీ కవర్ చేసుకొచ్చి రిసెర్చ్ చేసే ఉండే సినిమా కాళ్ళకి అది చేసుకొచ్చి ఆ సినిమాని మరి ఒక విధంగా నన్ను ఎక్కడో తీసుకెళ్లిపోయింది కళూ రగు అయిపోయాను సినిమా అట్ ది సేమ్ టైం కెరీర్ సఫర్ అయింది ఎందుకు సఫర్ అయింది సార్ నాకు విడ్ నైట్ విడ్నైట్ ఫేమ్ వచ్చిందండి డబ్బులు రాలేదు అనుకోండి కళూరగు డైరెక్షన్ చేసాడు బ్రహ్మాణం బలి చేశాడు కూడా ఎవరు చేయలేరు నట్టు బాగా చేశాడు లో బడ్జెట్ లో ఎంత చేసే సెవెన్ అండ్ హాఫ్ ల్యాక్ అప్పుడు చేసింది లేదేనండి సక్సెస్ కుట్టాను అందులో సూపర్ స్టార్ ఎస్పి బాల్ సుబ్రమణ్యం ఎస్ ఆయన మ్యూజిక్ అయినా వచ్చిన క్యారెక్టర్ కూడా వేశాడు అదే అండి వైజాగ్ అది రెండోది ఏంటంటే ఇంకోటి పెద్దది ఏంటంటే సీతారామ శాస్త్రి ఫస్ట్ టైం గీతంలో పాట రాయడం కాదు పాడాడు తెల్లారింది లేకొక్క రో కదా సో ఇవన్నీ కలగలిపి నాకు పేరు వచ్చేసిన మొత్తం కదా ఆ రావడం నాకు అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఏంటంటే పీక్ రేంజ్ లో ఉన్న నాకు కెమెరామెన్ గా కళ్ళు సబ్జెక్ట్ కోసం వెళ్ళాను ఎవరి దగ్గరికి మా రామానాయుడు గారి దగ్గరికి సార్ ఆ సబ్జెక్ట్ మీ దగ్గర రైట్స్ మీ దగ్గరే ఉన్నాయి కదా నాకు ఇంపార్టంటే రఘు ఎందుకు రఘు మంచి రైజులో ఉన్నావు మంచి మంచి సినిమాలు నీ కెమెరా వర్క్ హైలైట్ అంటున్నారు సినిమాల్లో వద్దు ర గురించి ఎంతో నచ్చ చెప్పారు లేదు సార్ నాకు అది చేయాలని ఉంది సార్ అని చెప్పి గట్టిగా వెడితే ఆయన ఆల్రెడీ తాత్ర రామారావు గారి డైరెక్షన్లో గల్లుపొడి మారుతిరావు గారు స్క్రిప్ట్లో అంటే స్క్రీన్ పిల్లర్ని కలిపి మూడు బైండింగ్లు రెడీ చేసి పెట్టారు తీద్దామని ఎప్పుడు తీలా నేను అడిగాను ఏం సార్ మరి ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా ఎయిటీ సెవెన్ నేను ఆయన దగ్గర రైట్లకు వెళ్ళింది నేను ఎప్పుడు చూసింది అది నైన్టీన్ సెవెంటీ పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఏదంటే నేను నిజానికి సురేష్ ప్రొడక్షన్స్ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో ఒక అవార్డు విన్నింగ్ ఫిలిం తీయాలని మనసులో పెట్టుకుని తీసుకున్నాను రగ ఎప్పుడు కుదరలేదన్నారు అంటూ నేను ఇలాంటి ఎందుకు రిస్క్ చేస్తున్నారు కానీ లేదండి మైండ్ ఫిక్స్ అయిపోయానండి ప్లీజ్ నాకు ఇవ్వండి అన్నాను ఆయన రైట్స్ అవన్నీ ఇచ్చారు తన దగ్గర ఫైల్ కూడా వీళ్ళు ఇచ్చారు ఇవ్వండి ఇలాగా అలా నేను ఆయన ఆయన చేతిలోంచి నుంచి నా చేతిలోకి వచ్చి రాకుండా కరెక్ట్ పోయింది చీకటి అయిపోయింది ఆయన ఒకసారి ఇలా అన్నాడు ఆయన ఆయన బాగా సెంటిమెంట్స్ కూడా ఎక్కువ ఆయనకి ఇలాగే నాకు మూడు సార్లు జరిగింది కళ్ళుతో కళ్ళే కళ్ళు సినిమా ఫస్ట్ గా అవి వచ్చింది దీనికి ఇంకో విషయం కూడా చెప్పాలి సత్యనారాయణ తెలిసిన వైజాగ్ వైజాగ్ ఆర్టిస్ట్ ట్రైన్ స్టార్ తెలుసు అతను ఈవి సత్యనారాయణ వీళ్ళిద్దరు అతను కో డైరెక్టర్ ఇతను అసోసియేట్ చీఫ్ అసోసియేట్ సీతారామ శాస్త్రి ఫ్యామిలీ మెంబర్ అందరూ కలిసి అలా చూస్తున్నాము రెడీ ఫస్ట్ కాపీ ప్రసాద్ ల్యాబ్లో ల్యాబ్లో థియేటర్ ఉండదు కదా మెడ్రాస్లో అవునండి స్టార్ట్ అన్నాను ప్రాజెక్ట్ రాన్ అయింది అదేదో ఇది పడింది థ్యాంక్స్ కార్డ్ కరెంట్ ఆఫ్ చీకటి ఇంకోసారి కరెంట్ ఆఫ్ రిలీజ్ అయ్యింది వైజాగ్ ఇళ్ళ అక్కడే కదా సినిమా మొత్తం అక్కడే చేసింది మొత్తం అక్కడే అక్కడ రెండు థియేటర్స్ రిలీజ్ అయ్యింది లీలా పక్కన సంగం సరత్లో దాంట్లో అడుకెళ్తే జనం కిటకిటలు ఆడుతున్న బ్రహ్మాండం ఏదో ఉబ్బిపోతున్నాం మేము పడింది లైట్ ఆఫ్ ఎప్పుడో సార్ దీనికి ఇంతేనా ఏదో ఎక్కడో ఏదో చీకటి అదేదో ఉంది తేడా వేలది అలాగా అంటే నాకు సినిమా చేయాలనే ఒక పురుగు లోపల ఎంటర్ అయిన తర్వాత దాని మీద లగ్న లగ్నమైంది మనసు అదే ఎలా సఫర్ అయిందని చెప్పారు మీరు చెప్తున్నారు సఫర్ అవడం ఏంటంటే డైరెక్టర్ అయిన నన్ను అప్పుడు దాకా కెమెరామెన్గా రఘు కావాలి రఘు కావాలని అనుకున్న డైరెక్టర్లు చాలా వచ్చారు దూరంగా అది దానికి రకరకాల కారణాలు నా వాన నేను ఒకటి అనుకుంటాను అది ఏంటంటే నాకు కొంతమంది ఎవరో చెప్పింది నేను అడుగుతాను మీలాంటి అడిగితే డైరెక్టర్ అయిపోయిన కెమెరాని పెట్టుకుంటే అతను చేసి ఇచ్చాడు అనుకుంటారు అంటారు ఏముంది ఆయన చేతిలో పెడితే ఆయన చేసి ఇచ్చాడు అని అనేస్తారని మార్కు పడద్దు ఇంకేదో ఇంకేదో అన్నారు దానాదేనా ఏంటంటే ఇటు నెక్స్ట్ డైరెక్షన్కి నాకు సరిగ్గా ఆపర్చునిటీస్ రాలేదు కెమెరా సైడ్ నుంచి వచ్చింది అనుకోండి బట్ నా నా రేంజ్ పడిపోయింది మళ్ళీ ఎదురు చూపులు ఎవరు పిలుస్తారా కెమెరా మళ్ళీ ఎప్పుడు బ్రేక్ వచ్చింది సార్ మీకు మీరు ఆ తర్వాత రామారా కూడా డెత్ అంది నైల్ ఒకటి చేశారుగా అగత క్రీస్ట్ది ఊటీలోని అదే అదైతే కళ్ళు తర్వాత నిజానికి కళ్ళు అంత సక్సెస్ అయింది కదా అవును నిజంగా అందరూ అన్నారు మంచి కమర్షియల్గా చేయొచ్చు కదా ఆర్టిస్ట్లు పెట్టుకుని అంటే నేను దానికి ఒక సబ్జెక్ట్ రెడీ చేశాను ఆ సినిమా అది కూడా మళ్ళీ హాలీవుడ్ ఇంపాక్ట్ నా మీద ఎక్కువ ఉంటుంది చిన్నప్పటి నుంచి అంతే నాకు తొమ్మిదో సంవత్సరం నుంచి హాలీవుడ్ నేను క్లాస్ ఆఫ్ పిచ్చింది బెంగళూరు ఓపెనింగ్ ఫిల్మ్ అది సుమను వాళ్ళతో చేశారు కదా చెయ్యిలా అదే రాబోతున్నా అది నేను తీసుకున్న సబ్జెక్టు కళ్ళు తర్వాత ఆ సినిమా చేయాలి నేను నాకు పేర్లగా ఇద్దరు ఉన్నారు యూవి బాబు అని తమిళనాడు ఉన్నాడు ఇప్పుడు మనోజ్ తెలుసుగా కెమెరామెన్ అంటే ఇప్పుడు రేసుగుర్రానికి కెమెరామెన్ మనోజ్ పరమహంస డాడ్ అంటే యువి బాబు గారు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఆయన ఆయన తమిళకి రెడీ చేశాడు ప్రియ దర్శన్ తెలుసు మలయాళం డైరెక్టర్ తమిళ్ తీసుకో మలయాళం ఆయన తెలుగు నేను ముగ్గురు రెడీ అయ్యాను క్లాస్ వరకు సేమ్ సబ్జెక్ట్ ఎవరికి ట్రీట్ చేసుకుంటాం నేను సుమన్ తో సుమన్ లెక్చరర్ క్యారెక్టర్ తెలుసు సబ్జెక్ట్ తెలుసు రియల్ ఇన్సిడెంట్ అమెరికాలో అక్కడ యూనివర్సిటీ అక్కడ జరిగింది ఎవరైతే తన వైఫ్ కారణం కారణమయ్యారో ఆ ప్రొఫెసర్ ఇలా నలుగురిని చంపేస్తాడు ఇది నేను సుమన్ను పెట్టుకున్నాను మిగిలి ఏదో చేయాలి అయితే సుమన్ను అప్పుడే అంతకు ముందే సుమన్ నేను అందరం కలిసి అమెరికాలో వెళ్ళొచ్చాం వచ్చాం ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫోర్ టు ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ రిలీజ్ అయింది అప్పుడు చిన్న గొడవలు వచ్చి అతను లోపల పెట్టారు అవునండి మూడు సంవత్సరాలు ఉన్నాడు అంటే ఎయిటీ సెవెన్ ఎండ్కి ఎయిటీ ఎయిట్కి బయటకు వచ్చాడు కళ్ళు టైంకి ఇంకా నుంచి అటు నుంచి ఉన్నాడు కళ్ళు నాకు సుమన్ ఈ సినిమా చేయాలి ప్రెస్ సినిమా పేరు అన్నింటిలో వచ్చింది క్వశ్చన్ మార్క్ అయితే సుమన్ను బయటకు వచ్చే టైంకి ప్రెస్ మీట్లో వెళ్ళేటప్పటికి అతను ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ ఇతనికి కొంత ఫీడ్ చేశారు అదే ఫీడింగ్ ఏంటంటే రఘుకి తర్వాత ఇది కానీ ఆర్ట్ ఫిలిమ్స్ ఆ కోవకు వెళ్తే నువ్వు ఆల్రెడీ మూడు నాలుగు సంవత్సరాలు పోగొట్టుకున్న కెరీర్లో మంచిర్షియల్ డైరెక్ట్లు ఇస్తాను నీకు నేను వచ్చా బయటికి అది మళ్ళీ మళ్ళీ రివైవ్ రివైవ్ అన్నాడు కదా అని రాఘేంద్ర గారు అడిగితేవరా ఉదన్ రావు రెడ్డి గారు చేయరా ఆడిచేరు ఇరాని చెప్పి అలాగే లైనప్ చేసుకుంటే నేను అప్పుడు వంశీ నేను కలిసి ఢిల్లీలో ఫిలిం ఫెస్టివల్ ఉన్నాం ఆ టెన్ డేస్ ఫిలిం ఫెస్టివల్ కదా ఫిఫ్త్ డే అయినప్పుడు నాకు ట్రంకాలు వచ్చింది ఏంటంటే సుమన్ గారు ప్రెస్ మీట్ తాలూకు న్యూస్ బయటకు వచ్చింది దీరోరట్టు ఒకసారి కంగారు పుట్టింది నాకు నాకు ప్రామిస్ చేశాడు చేస్తాను అండి ప్రామిస్ చేశాడు పరిగెత్తుకు వచ్చేస్తే అది లేదు సినిమాలు డిజప్యింట్ అయ్యా దాని కారణమైన సుమన్ దగ్గరికి ఆయన ఏదో కారణం చెప్పాడు నన్ను కానుకుండా మన సుబ్బయ్య గారు గారు క్లాస్ అదే ముచ్చాల సుబ్బాయి గారు డైరెక్టర్ ఆయన కూడా ఒక మాట కూడా నాకు చెప్పలే నేను చేస్తానని తెలిసి అందరికీ నన్ను తీసేసి పెట్టుకున్నప్పుడు ఎథిక్స్గా ముచ్చాల సుబ్బయ్ గారు నా మాట అంటారేమో అనుకున్నాను ఆయన అలా ఆయన మా నాన్న ఆయన యాక్సెప్ట్ చేశాడు సుమన్ గారు యాక్సెప్ట్ చేశాడు అది సినిమా పేరు కూడా మర్చిపోయి నడుస్తున్న చరిత్ర ఏదోనండి కాదు ఏదో ఏదో ఉంది అలాగా రెండోది లేకపోతే నాన్న ఆ టైంలో డిసప్పాయింటెడ్గా గా రెండో సినిమా అది పడుంటే నాకు గా టీ కృష్ణ గారి టైప్ ఆఫ్ ఇమేజ్ ఉండుండేదేమో అనుకుంటే అప్పుడు డిసప్పాయింట్గా ఉన్నప్పుడు వెనక ముందు ఇంటర్వ్యూస్లో నేను ఇలాంటి సినిమాలు అలాంటి సినిమాలు కాదు అన్ని రకాలు చేస్తాను ఎంతసేపు కళ్ళు అతి ఫిల్మే కాదు అది చేస్తాను ఇది చేస్తానని అని ఇంటర్వ్యూస్లో చేసిన కెఎస్ రామారావు గారు Tchau, tchau.